Welcome to Prabhat News. అనేక ఆంక్షలు, ఆటంకాల మధ్య ఏపీలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు రైతు పోరు కార్యక్రమం విజయవంతమైంది. అనేక చోట్ల వందలాది మంది రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన నిర్వహించారు. యూరియా సరఫరాలో కూటమి ప్రభుత్వం విఫలం కావడం, రైతు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేకపోవడం,
మెడిసిన్ విద్యను ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తుందంటూ వైసీపీ ప్రజలు తప్పుడు ప్రచారాలు చేస్తుందన్నారు. మార్కాపురంలో మెడికల్ కాలేజీ పనులు పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే పూర్తయ్యాయన్నారు. గత వైసీపీ ప్రభుత్వం కనీసం ఒక్క భవనం కూడా పూర్తి చేయలేదన్నారు. మార్కాపురం మెడికల్ కాలేజీ పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరంలో తరగతులు ప్రారంభిస్తామన్నారు. మార్కాపురం, మదనపల్లె, పులివెందుల, అరకు మెడికల్ కాలేజీలో మొదట విడతగా పూర్తి చేస్తామన్నారు. రాష్ట్రంలో మెడికల్ ఇంజనీరింగ్ కాలేజీలను ప్రోత్సహించి పేద విద్యార్థులకు మెడిసిన్ ఇంజనీరింగ్ విద్యను అభ్యసించే అవకాశం కల్పించింది ఎన్డీఏ ప్రభుత్వమేనని స్వామి తెలిపారు. వెలుగొండ పూర్తి చేయకుండానే జాతికి అంకితం చేసి జగన్ జిల్లా ప్రజలను మోసం చేశారన్నారు. మేము ఇచ్చిన మాట ప్రకారం మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తాం, వెలుగొండ పూర్తి చేస్తామన్నారు.
ఆయనకి ఇవ్వలేక ఆర్థిక ద్వారా కానీ ప్రైవేట్ సంస్థ ద్వారా ఇవ్వలేక నానా రకాలుగా ఇబ్బంది పడుతూ తెలుసుకొని రైతుల కోసం అండగా ఉండటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతుల కోసం అండగా ఉండటం కోసం ఈ రైతుల కోసం ఎరువులు ఇవ్వాలి, వాళ్ళకి కాంప్లెక్స్ ఎరువులు ఇవ్వాలని చెప్పేసి యూరియా ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రోగ్రాం పెట్టాము. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆ రోజు రాజశేఖర్ గారైనా జగన్మోహన్ గారైనా కారైనా రైతుల్ని రాజుగా చేసిన ఒకే ఒక ముఖ్యమంత్రి అప్పుడైనా ఎప్పుడైనా వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పి సభ తెలియజేస్తున్నా. జగన్మోహన్ గారు ఉన్నప్పుడు రైతుల గిట్టుబాటు ధర వచ్చింది, పండించిన పంట గిట్టుబాటు ధర వచ్చింది, సకాలంలో ఎరువులు ఇచ్చాము, విత్తనాలు ఇచ్చాము. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎరువుల కోసం కూడా విత్తనాల కోసం కూడా రోడ్ల మీద పడి దయనీయ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందంటే మీరు తెలుసుకోవాలి. నేను చంద్రబాబు నాయుడు గారు చెప్తూ యూరియా కోసం కానీ ఎరువుల కోసం కానీ ఎవరైనా రోడ్డు మీద పడితే వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్తున్నాడు. ఇది నిజంగా చాలా బాధాకరం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి రైతుల కోసం అండగా ఉంటామని చెప్పకుండా ఎవరన్నా రోడ్డు మీదకి వస్తే దారులు నిలబెడితే వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పి చెప్తున్నారు. నిజంగా చాలా బాధాకరంగా ఉంది. గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్బీకేల ద్వారా సచివాలయాల ద్వారా ఎవరికి ఎన్ని ఎరువులు ఎరువులు కావాలన్నా అన్ని సకాలంలో ఇచ్చిన గవర్నమెంట్.
జగన్మోహన్ గారి ప్రభుత్వం తప్ప ఇంకెవరు లేదని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తున్నా. ఆ రోజు రాజశేఖర్ గారు ఉన్నప్పుడు, జగన్మోహన్ గారు ఉన్నప్పుడు అందరికీ గిట్టుబాటు ధరలు కల్పించారు. ఈ రోజు ఆ రోజు కూడా ధరల స్థిరీకరణ అని చెప్పేసి మూడు వేల కోట్ల రూపాయలు రైతుల కోసం పెట్టారు. ఏ పంటకి ఇబ్బంది జరిగినా ఆ పంటకి గిట్టుబాటు ధర కల్పించిన మహానాయకుడు వైఎస్ జగన్మోహన్ చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో గత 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 సంవత్సరంలో సుమారుగా నలభై లక్షల మెట్రిక్ టన్నులు యూరియా కానీ కాంప్లెక్స్ కానీ ఎరువులు వస్తే కావాలి ఈ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ కలిసి ఈ సంవత్సరం ఒక ఏడు లక్షల మెట్రిక్ టన్నులు ఎరువులు కావాలని చెప్పి తగ్గించి రైతులు ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ స్టేజ్ లో చెప్పి ఎరువులు తగ్గించండి, రసాయనాలు తగ్గించండి అన్ని కలపలు మాటలు చెప్తున్నారు. నిజంగా ఎరువులు ఎరువులు లేకపోతే పండించే పరిస్థితి లేదు. కాదు, సరిగా పంట సరిగా రాదు, ఇబ్బందులు పడతాం. దయచేసి అందరూ ఈ బ్లాక్ మార్కెట్ లో కూడా చాలా మంది ఈ సొసైటీకి ఇచ్చింది. ఈ బ్లాక్ మార్కెట్ లో అందరూ ఒక్కొక్క వేసి రెండు వందల డెబ్బై రూపాయలు కట్టుండాల్సింది నాలుగు వందల రూపాయలకి ఐదు వందల రూపాయలు అమ్మేసి రైతులు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఆర్థిక ద్వారా రైతులకు ఇబ్బంది లేకుండా సకాలంలో చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా జగన్మోహన్ గారి ప్రభుత్వంలో అందరికీ పంట బీమా కల్పించారు. ఏ పంట ఇబ్బంది జరిగినా పంటకు డబ్బులు వచ్చినాయి. కానీ ఈ ప్రభుత్వంలో పంట బీమా కూడా కల్పించకుండా వాళ్ళే రైతులే కట్టుకోండి అని చెప్పేసి గవర్నమెంట్ వదిలేసాయంటే మీరందరూ గమనించండి. ఇటువంటి ప్రభుత్వాలు మన కాల కాలాలి. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రైతులు కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చేసి జయప్రదం చేసిన ప్రతి ఒక్కరు కూడా మరీ నమస్కారాలు. వైఎస్ జగన్మోహన్ నాయకత్వంలో ప్రతి రైతుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎప్పుడు అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన నారాయణ ప్రతి ప్రోగ్రాం కూడా జగన్మోహన్ గారి కోరిక ప్రకారం, ఆశయాల ప్రకారం ప్రతి కార్యకర్తకు అండగా ఉండి, ప్రతి రైతుకు అండగా ఉండేసి ప్రజల పక్షాన పోరాడుతున్న నా నారాయణ కూడా మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన రైతు సోదరులందరికీ మరీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఇప్పటి నుంచి దయచేసి అందరూ.